హిందూ సాంప్రదాయంలో పూజలు, ఆచారాలలో నైవేద్యం ఒక ప్రాముఖ్యత భాగం. దేవుడికి సమర్పించే నైవేద్యాలలో అరటిపండు, కొబ్బరికాయ ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉన్నాయి. ఈ రెండు వస్తువులు దాదాపు అన్ని హిందూ పూజలలో, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో సర్వసాధారణంగా కనిపిస్తాయి. అయితే ఈ అరటిపండు, కొబ్బరికాయ ఎందుకు అంత ప్రాముఖ్యమైనవి? వీటి వెనుక ఉన్న ఆధ్యాత్మిక, శాస్త్రీయ కారణాలు ఏమిటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. అరటిపండు హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన ఫలంగా పరిగణిస్తారు. దీన్ని కదిలి ఫలం అని కూడా అంటారు. భగవంతుడికి సమర్పించడానికి ప్రకృతిలో ఎన్నో పండ్లు ఉన్నా అరటి పండుని మాత్రమే ప్రత్యేకంగా భావిస్తారు. దీనికి కారణం ప్రతి పండు అందులో ఉండే విత్తనాలు తిని పారేయడం వల్ల మొలుస్తుంది, కానీ మనం తిని పారేయని విత్తనాలు ఎంగిలి పడతాయి. కావున వాటి నుంచి వచ్చే మొక్క ఫలాలను ఇచ్చి అవి భగవంతుడికి సమర్పించడంలో నిషేధం. కొబ్బరిని మనసుకి, నీటిని నిర్మలత్వాన్ని, పీచుని అహంకారానికి సంకేతాలుగా చెబుతారు. దేవుడికి ఎదుట కొబ్బరికాయ కొట్టడం అనేది అహంకారాన్ని తొలగించి దేవుడికి మనసు సమర్పించడానికి సూచిస్తుంది. ఇక శాస్త్రీయ కోణంలో చూస్తే కొబ్బరి నీళ్లు ఎలక్ట్రోలైట్స్తో నిండి ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. దీన్ని సమర్పించడం ద్వారా దేవుడికి స్వచ్ఛమైన నైవేద్యాలు సమర్పించి మరలా మనం స్వీకరించడం ద్వారా ఆరోగ్యానికి మేలు కలుగుతుందని భావిస్తారు. అరటిపండు, కొబ్బరికాయ కేవలం ఆహార పదార్థాలు మాత్రమే కాదు, ఇవి హిందూ సాంప్రదాయాల్లో ఆధ్యాత్మిక, శాస్త్రీయ విలువలు కలిగి ఉన్నాయి. అరటిపండు సమృద్ధి, శాంతిని సూచిస్తే కొబ్బరికాయ పవిత్రతను, సంపూర్ణతను సూచిస్తుంది. ఇవి రెండు కూడా దేవుడికి సమర్పించడం ద్వారా భక్తులు తమ శ్రద్ధ, భక్తిని దేవుడి ఎదుట వ్యక్తపరిచినట్లుగా భావిస్తారు.